Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు డార్క్ సైకాలజీ సిరీస్లో భాగంగా ఇతరులని ఎలా అంచనా వేయాలి పార్ట్ వన్లో మనతో ఉన్నారు ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు. Hello sir.
Hello Harshita.
ఇతరుని ఎలా అంచనా వేయాలనేది ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్. హ్మ్.
దాంట్లో పార్ట్ వన్గా ముసుగు లోపలికి చూడండి అని టైటిల్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఏ కాంటెక్స్ట్లో అది అన్నారు సార్?
హ్మ్. రైట్. సో, మొదట మనం అర్థం చేసుకోవాల్సింది, ఇతరులను అర్థం కావాలంటే మనకు మనం అర్థం కావాలి.
హ్మ్. అవును.
మనం అంటే ఇతరులు కూడా మనలాంటి వాళ్ళే. సో, నా ఆహ్, అప్రోచ్‌లో ఎవ్రీ ఇండివిడ్యువల్ ప్రతి ఒక్కరు కూడా ఒక దగ్గర సేమ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత యూనిక్‌గా మారారు.
హ్మ్.
ఓకే. ఎక్కడ సేమ్ ఉన్నారు అనంటే స్టార్టింగ్ పాయింట్ ఏదైతే తల్లి కడుపు నుంచి బయటకొచ్చిన తర్వాత యాజ్ ఎ నాస్ న్యాచురల్ బీయింగ్‌గా అంటే ఒక యానిమల్ లాగా అందరూ సేమ్ ఉన్నారు.
అవును.
అందరూ తల్లి కడుపు నుంచి నిప్పులు పెడితే పాలు గుంజి తాగారు.
హ్మ్.
ఒకడొద్దు అని, ఒకడేమో తీయగా ఉండాలని ఏం అడగలేదు.
హ్మ్.
నాకు ఈ టేస్ట్ కావాలి, ఆ టేస్ట్ కావాలి ఏం అడగలేదు. కొంతమంది బాగా ఐక్యూ ఉన్న వాళ్ళు బాగా ఎక్కువ పాలు తాగటం, లేని వాళ్ళు తక్కువ, అట్లా కూడా లేదు.
లేదు.
అందరూ ఈక్వల్‌గా తాగారు.
హ్మ్.
స్టార్టింగ్ అందరూ సేమ్.
హ్మ్.
ఆ తర్వాత సెపరేట్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ పరిస్థితుల వల్ల సెపరేట్ అవుతూ ఉంటారు. యూనిక్‌గా మారతారు. ఆహ్, every individual is unique.
హ్మ్.
అయితే మనము ఇక్కడ అనలైజ్ చేసేటప్పుడు స్టార్టింగ్ పాయింట్‌కి వెళ్ళి చూసినట్లయితే నేను ఎట్లా ఫార్మ్ అయ్యాను అనేది నేను అర్థమైతే Then ఇతరులను అర్థం చేసుకోవటం సులభం అవుతుంది.
హ్మ్. హ్మ్.
రైట్? ఇవి లేకుండా డైరెక్ట్‌గా మనం వాళ్ళని అర్థం చేసుకుందాము అనంటే కష్టమవుతది. ఎందుకంటే ఒకటి స్థిరంగా ఉండాలి.
హ్మ్.
ఏదైనా ఒక విషయాన్ని అంచనా చెయ్ వెయ్యాలి అనంటే మనకి ఏదైనా స్థిరంగా, ఒక ట్రైన్‌లో మీరు వెళ్తున్నారనుకోండి, ఆ ట్రైన్ స్పీడ్ ఎంతో తెలుసుకోవాలంటే ఎక్కడైనటువంటి స్థిరమైన పాయింట్‌లో ఉండాలి.
హ్మ్.
ఆ చెట్టు దగ్గర ఎక్కడో అంచనా వేయాలి. లేదా ఆ స్థిరమైన పాయింట్ చూస్తూ అన్నా అంచనా వేయాలి. ట్రైన్‌లో ఉన్నట్లయితే మీరు. మీరు మూవ్ అవుతుంటే స్థిరంగా ఉన్నది కావాలి మీకు.
హ్మ్.
ఒక ట్రైన్‌లో మీరు వెళ్తున్నప్పుడు ఇంకో ట్రైన్ మిమ్మల్ని క్రాస్ చేసి వెళ్ళిపోతే ఆ ట్రైన్ స్పీడ్ ఎంతో తెలుసుకోవాలంటే కష్టమవుతది.
హ్మ్.
మీ ట్రైన్ స్పీడ్ తెలిస్తే తప్ప ఆ ట్రైన్ స్పీడ్ తెలియదు.
హ్మ్.
ఓన్లీ మీకంటే స్పీడ్ వెళ్తుంది ఒకటే చెప్పగలరు.
హ్మ్.
కానీ మీరు ఎంత వెళ్తున్నారో తెలియంది అది ఎంత వెళ్తుందో చెప్పడం అనేది పాసిబుల్ కాదు. మీ ట్రైన్ స్పీడ్ తెలియాలంటే మళ్ళీ స్థిరమైన పాయింట్ కావాలి. అలా మనము నేచర్‌ని బేస్‌గా స్థిరంగా చేసుకుంటూ ఉన్నాం. రైట్? నేచర్ కాంటెక్స్ట్‌లో అందరూ కూడా సమానము. అందరూ ఒక దగ్గర నుంచే మొదలైన తర్వాత వేరువేరుగా మారారు. ఇప్పుడు ఇతరులను అర్థం చేసుకోవాలంటే నన్ను నేను అర్థం చేసుకోవాలి. అంటే ఎవరికి వాళ్ళు. నేను ఎలా ఉన్నాను అంటే నేను ఒక పర్సనాలిటీ కలిగి ఉన్నాను. పర్సనాలిటీ అంటే అర్థం ఏంటి అనంటే పర్సోనా అంటే mask.
Mask. Okay.
Mask. Persona అంటే మీనింగ్ మాస్క్. అంటే నేను ఒక మాస్క్ పెట్టుకుని ఉన్నాను.
హ్మ్.
ఆ విషయం మర్చిపోవద్దు. ఎవరికి వాళ్ళు నేను స్వచ్ఛంగా ఉన్నాను, స్వచ్ఛంగా ఉన్నాను, పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ దీన్ని డెవలప్ చేస్తుంటే మాస్క్ని మరింత అందంగా తీర్చిదిద్దుతూ ఉండొచ్చు.
లేదు. అవును.
బట్ నేను ఒరిజినల్ కాదు, నేను ఎగ్జిబిట్ చేసేది ఏది కూడా ఒరిజినల్ కాదు. అంటే ఎవరికి వాళ్ళు మీరు ఎగ్జిబిట్ చేసేది కూడా ఒరిజినల్ కాదు.
హ్మ్.
మీకు ఒక మాస్క్ ఏర్పడింది పెరిగిన వాతావరణంలో, నాకు ఒక మాస్క్ ఏర్పడింది. అలాగే ప్రతి వ్యక్తికి మాస్క్ ఉంటుంది, ముసుగు ఉంటుంది.
హ్మ్.
ఆ ముసుగు అతను కావాలని తెచ్చుకోకపోవచ్చు, బట్ సమాజం వలన ఆ ముసుగు వేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది.
హ్మ్.
రైట్? నాకు ముసుగు ఉంటుందని అర్థమైనప్పుడు ఎదుటి వ్యక్తికి కూడా ముసుగు ఉండే అవకాశం ఉంటుందనే విషయం అర్థమవుతుంది.
హ్మ్.
ఆ ముసుగు ఎంత ఎక్కువ ఉంది, ఎంత మందంగా ఉంది అనేది వేరియేషన్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
రైట్?
హ్మ్.
సో కాబట్టి నాకు ముసుగు ఉందంటే ఎదుటి వ్యక్తికి ముసుగు ఉంది. ఆ ముసుగు లోపల ఉన్న వ్యక్తిని మనం అర్థం చేసుకోవాలి. ముసుగుకి ముసుగు లోపల ఉన్న వ్యక్తికి మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళల్లో ఉన్నటువంటి ఎమోషనల్ డిస్టర్బెన్స్ కారణమవుతుంటుంది.
హ్మ్. అవును.
ఉదాహరణకి we all are animals. Animals లాగానే ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, శ్వాస తీసుకుంటాం, భయం వేస్తుంది.
హ్మ్.
యానిమల్స్ లాగానే సెక్స్ కోరిక ఉంటుంది రీప్రొడక్షన్ కోసం.
హ్మ్.
ఇప్పుడు అది లేదు అని చెప్పి ముసుగేసుకున్నాను అనుకోండి, సెక్సువల్ డిజైర్ నాకు లేదు అని ముసుగేసుకున్నప్పుడు నాకు వచ్చినప్పుడల్లా నేను దాన్ని అణుచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి చాలా అందంగా సెక్సీగా ఉంటే ఆమె మీదకి నా చూపు వెళ్తుంది, because అందరిలాంటి యానిమల్ని కాబట్టి.
హ్మ్.
అలా కాదు, నేను ప్రత్యేకము, నేను అవన్నీ జయించినటువంటి ఒక గొప్ప సైకాలజిస్ట్నో లేకపోతే స్వామీజీనో పాస్టర్నో అని చెప్పుకున్నాం అనుకోండి, ఆ అమ్మాయి అట్లా వెళ్తున్నప్పుడు నేను బలవంతంగా ఆ కోరికను ఆపుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? కాన్ఫ్లిక్ట్ రైజ్ అవుతుంది.
హ్మ్.
నాలో ఉన్నటువంటి ఈ డిజైర్స్ ఎక్కడ బయ బయటపడిపోతాయో అనే భయం చేత ఆ యొక్క యాంగ్జైటీ పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ డిస్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటాం.
హ్మ్.
మనం దీన్ని సిగ్మండ్ ఫ్రాయిడ్ ఒక విధంగా చెప్పాడు, ఈద్ ఈగో సూపర్ ఈగో అని. ఈద్ అంటే ఏంటంటే ఒక జీవరాశికి ఒక వ్యక్తికి ఉండేటువంటి ఆ జంతు ప్రవృత్తి.
హ్మ్.
ప్రతి వ్యక్తికి అదే ఉంటుంది. మీరు పుట్టిన తర్వాత అమ్మ పాలిచ్చి పెంచేటప్పుడు, అమ్మ నిప్పులు ఇచ్చినప్పుడు పాలు సరిగ్గా రాకపోతే గట్టిగా గుంజి కొట్టి మరీ మనం పాలు తాగాం. తల్లిని కొట్టడం ఏంటి? జంతు ప్రవృత్తి అది. బిడ్డ ఆ దూడ కూడా అట్లా పొదుగును గుద్ది మరీ పాలు గుంజుకుంటూ ఉంటుంది.
అవును.
సేమ్ అంతే, అదంతా అందరిలోనూ ఉంటుంది. That is normal nature con nature కాంటెక్స్ట్లో అదే మొదట ఉంటుంది.
హ్మ్.
కంప్లీట్గా నాకు ప్లెజర్ కావాలంటే ఇంకేం కాదు.
ఆ రోజు నాకు అది కావాలంటే కావాలనే ఏడుస్తూ ఉంటాం తప్ప దాని కారణాలు అవన్నీ కూడా మనం పట్టించుకోం. పట్టించుకోరు ఎవరు కూడా, అర్థం కూడా కావు.
అర్థం కూడా కావు.
కాబట్టి అది మొదటి లెవెల్.
హ్మ్.
ఆ తరువాత సమాజం నీతులు చెప్తూ ఉంది, ఇలా ఉండాలి, అలా ఉండాలి, నువ్వు మంచిదానిగా ఉండాలి, అందరూ ఇట్లా అట్లా సమాజంలో మహాత్మా గాంధీ ఇలా ఉన్నాడు, గౌతమ బుద్ధుడు ఇలా ఉన్నాడు, జీసస్ క్రైస్ట్ ఇలా ఉన్నాడు, లేకపోతే స్వామి వివేకానంద ఇలా ఉన్నారు, ఇలాంటివన్నీ చెప్పేసరికి నిజంగా అలా ఉండాలని నమ్మినటువంటి ఆ కిడ్ ఊహ వచ్చిన తర్వాత ఐదారు సంవత్సరాలు ఏడు సంవత్సరాల్లో అలా ఉండే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలా ఉండటాన్ని మనం సూపర్ ఈగో అంటాం. అదొక అలా నిజమేనేమో అనుకుని నేను తప్పేమో, నేను అలా ఉండాలి అని ప్రయత్నం ఆ పిల్లలు మొదలు పెడతారు.
హ్మ్. హ్మ్.
మొదలుపెట్టిన కొంతకాలానికే ఆ కాన్ఫ్లిక్ట్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే నాన్న ఏం చెప్పాడంటే అబద్ధం చెప్పొద్దని చెప్పాడు, కానీ అప్పు అప్పులు వాళ్ళు వచ్చినప్పుడు నాన్న లేడని చెప్పు అని నాన్నే చెప్పాడు.
అవును.
అలా అమ్మ కూడా, టీచర్స్ కూడా, అందరూ కూడా మనకి చెప్పే వాటికి వాళ్ళ ప్రవర్తనకి పొంతన లేదు అనేది మనం అబ్జర్వ్ చేసినప్పుడు అప్పుడు మనకి ఆ వ్యక్తికి అర్థమవుతుంది ఏంటి అని అంటే, ఇలా కూడా సమాజంలో సాధ్యపడదు. వాళ్ళు వాళ్ళ లాభం కోసమే అలా చెబుతున్నారు తప్ప అలా ఉండటం అనేది సాధ్యపడదు. కాబట్టి పైకేమో సూపర్ ఈగో చెప్తూ ఉంటారు, లోపల ఈ ఇంపల్సెస్ని తొక్కిపెట్టి ఉంచుకుంటారు, మధ్యలో ఈగోలో నడుస్తూ ఉంటారు. అంటే ఏంటంటే పైకి చెప్పేది ఒకటి ఉంటుంది, లోపల ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు ఆ సినిమా ఒకటి ఉంటుంది, రాఖీ అని ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో ఆడపిల్లల మీద జరిగే అఘాయిత్యాల గురించి సినిమా తీశారు.
హ్మ్.
అప్పట్లో ఇన్ని ఛానల్స్ లేవు, జెమినీ, ఈటీవీ ఉండేది. ఆ వాటిల్లో ఆ సినిమా డైరెక్టర్, హీరో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండేవారు. ఆ ఇంటర్వ్యూల్లో కృష్ణవంశీ అండ్ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళు అక్కడ చెప్తూ ఉండేవారు, ఇలా జరుగుతుంది సమాజంలో, అలా జరుగుతుంది, అది ఇదని. అంతా బాగుంది, ఓకే. కానీ ఆ సినిమాలో జర జర అనే ఒక పాట ఉంటుంది. అందులో హీరోయిన్ స్కిన్ షో చేసుకుంటూ ఆ ఇసుకలో సముద్రం దగ్గర ఎక్కడో పరిగెత్తుకుంటూ వస్తుంది. సినిమాలు చూడను కాబట్టి. మరి ఆ సాంగ్ తీసింది ఎవరు?
వాళ్ళే.
వాళ్ళే కదా. మరి ఆడపిల్లల మీద అటాక్ జరుగుతుందన్నారు, అటువంటి పాటలు ఎలా తీశారు మరి?
హ్మ్.
అటువంటి సెడ్యూసివ్గా ఉండేటువంటి పాటల్ని. అంటే పైకి చెప్పేది ఈగో, కానీ సినిమా ఎవరు కూడా ఆ నీతులు చూడ వినటానికి రావట్లేదు.
హ్మ్.
వాళ్ళ ఈద్ సాటిస్ఫై కావాలి. వాళ్ళు నిజంగా సాటిస్ఫై అయ్యేది డబ్బులు కురిపించేది జర జర సాంగే, పైకి చెప్పే నీతి కాదు. కానీ పైకి అది చెప్పాలి కాబట్టి అది చూపించి లోపల ఇది అమ్మేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇది సమాజంలో ఉన్నది అని ఆ ఇండివిజువల్కి అర్థమైనప్పుడు తను ఏం చేస్తాడు, ఇతరులు చెప్పేది మొత్తం నమ్మడు.
హ్మ్.
నమ్మకుండా వాళ్ళు ఏ కారణంతో చెప్తున్నారు అని లోపలిది చూస్తూ ఉంటారు.
హ్మ్.
అలా కాకుండా అది అర్థం కానప్పుడు నిజమేనేమో వాళ్ళు అంతే చెప్తున్నారు, వాళ్ళు నిజమే అట్లాగే ఉన్నారు అని నమ్మి వాళ్ళ ముసుగు లోపలికి చూసే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మనకి రియలైజ్ కావాల్సింది, మనకి ముసుగు ఉంటుంది.
హ్మ్.
ముసుగు మనకి ఉంటుంది, ఎదుటి వాళ్ళకి ఉంటుంది. ఎదుటి వాళ్ళు చెప్పే మొత్తాన్ని యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేయొద్దు. Because వాళ్ళు ముసుగుతోనే చెప్తూ ఉన్నారు. ముసుగు వేసుకుంటానికి కారణం ఏంటి? Because సమాజం ముసుగు లేకపోతే ఊరుకోదు.
హ్మ్.
కాబట్టి ముసుగు వేస్తూ ఉంటారు. ఆ ముసుగు ఎంత ఎక్కువ ఉందన్న దాన్ని బట్టి వాళ్ళ యొక్క కాన్ఫ్లిక్ట్ పెరుగుతూ ఉంటుంది. సో ఆ ముసుగులో మనకు ఎవరైనా వచ్చి hello sir how are you అంటే I'm fine అంటాను. యాక్చువల్గా ఫైన్ ఉన్నా లేకపోయినా అంతే చెప్తున్నాను.
హ్మ్.
ఏదో చేస్తారు, మీకు కోపం వచ్చిందా? నాకేం కోపం రాలేదు. ఇవన్నీ ముసుగులు. కోపం వస్తుంది, వచ్చిందని చెప్తే వాళ్ళు ఊరుకోరు కాబట్టి మనం ముసుగేస్తూ ఉంటాం. ఆ ముసుగే నిజం అనుకోవద్దు మనం.
హ్మ్.
ఎందుకు అంటే నేను బలంగా ఉన్నాను అని ప్రొజెక్ట్ చేసుకుంటానికి ముసుగేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే బలహీనతని చాలా ఇన్ఫీరియర్గా చూస్తూ ఉన్నాము. బలహీనంగా ఉంటే వాళ్ళు అటాక్ చేస్తారేమోనని నా బలహీనత తెలియొద్దు అని చెప్పి ఎప్పుడు కూడా ముసుగేస్తూ ఉంటాం.
హ్మ్.
అందుకనే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి.
హ్మ్.
నవ్వుతూ ఉన్నారు ఎవరన్నా అంటే మీరు ముసుగు దాటి చూస్తే ఎప్పుడూ నవ్వుతూ, నార్మల్ ఏంటి ఎప్పుడూ నవ్వుతూ ఉండటం సాధ్యపడదు కదా. కానీ ఆ అమ్మాయి ఎప్పుడూ పగలబడి నవ్వుతూ ఉంది అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ముసుగు లోపల దానికి ఆపోజిట్ ఉంటుంది, బాధపడుతుంది, చాలా డిప్రెషన్లో ఉంటుంది.
చాలా బాధపడుతుందని అర్థం. హ్మ్.
అందరితోనూ కలుపుకోలుగా ఓ ఉంటూ ఉంటారు, అవసరం లేదు కానీ ఉంటూ ఉంటారు. ఎందుకుంటారు? ఒంటరిగా ఉండాలంటే భయం వేస్తుంది. ఇంకొకరు అగ్రెసివ్గా ఉంటారు. ఆ అగ్రెసివ్నెస్ వెనకాల ఏముంది? భయం ఉంది.
భయముంది ఎక్కడ తక్కువ అవుతు
తక్కువ అయిపోతామో, నన్ను అటాక్ చేస్తారు తక్కువ అనుకుంటే అనే భయం చేత ఈ ముసుగు ధరిస్తూ ఉంటారు.
హ్మ్.
రైట్? సో ఇప్పుడు అతిగా సంతోషంగా నటించటం,
హ్మ్.
అతిగా సంతోషంగా నటిస్తూ సంతోషంగా ఉండొచ్చు కదా అని ఒక డౌట్ వస్తుంది. ఉండే అవకాశాలు లేవు. ప్రతి వ్యక్తికి మనలాగానే బాధలు ఉంటాయి, మనలాగానే ఆనందాలు ఉంటాయి. ప్రతి వ్యక్తికి దాదాపుగా అంతే ఉంటుంది. ఎప్పుడు హ్యాపీగా ఎవరు ఉండలేరు. అమెరికన్స్ కూడా ఎప్పుడు హ్యాపీగా లేరు. అండ్ అంబానీ కొడుకు లేకపోతే అంబానీ అదానీలు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండే అవకాశం లేదు. కానీ ఎవరో ఒక అతను ఎప్పుడు హ్యాపీగా ఉన్నట్టు ఓ విపరీతంగా నవ్వుతూ ఉన్నాడు అంటే అది ముసుగు అని మనకు అర్థమవుతుంది. అతిగా గొప్పలు చెప్పుకోవటం, అతిగా ఆనందంగా నటించటం, అతిగా కోపం చూపించటం, ధైర్యాన్ని చూపించటం, నాకు నాకు విపరీతమైన ధైర్యం అని చెప్పటం, అంటే ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా భయం నుంచి వస్తూ ఉంటుంది. మనం చూసినట్లయితే రేపు దీపావళి వస్తుంది కదా. దీపావళి వచ్చినప్పుడు క్రాకర్స్ ఎక్కువ ఎవరు ఖర్చు పెడతారో చూడండి. ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక లెవెల్ దాటితే, ఫైనాన్షియల్లీ ఒక స్టెప్ ఎక్కినప్పుడు ఎక్కువ ఖర్చు పెడతారు.
హుహు.
బాగా ఎప్పటి నుంచో డబ్బుల్లోనో లేకపోతే ఏదో ఒక విధంగా అగ్ర కులాలుగానో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టారు.
ఎందుకు అంటే ఎగ్జిబిట్ చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు. అది మంచిగా చెడ్డ చెప్పట్లేదు. వాళ్ళకి వాళ్ళకి ఉన్నా లేకపోయినా సమాజం వాళ్ళు గొప్పగా చూసేసింది కాబట్టి వాళ్ళకి అవసరం ఏర్పడట్లేదు. కానీ ఎప్పుడైతే సమాజం తక్కువగా చూడబడ్డారో, ఏ కారణంగా ఫైనాన్షియల్లీ కానీ, సామాజికంగా కానీ, మరొక రకంగా కానీ, వాళ్ళు ఎగ్జిబిట్ చేయాల్సిన అవసరం ఏర్పడి విపరీతమైన ఖర్చు పెళ్ళిళ్ళకి, ఈ సెలబ్రేషన్ చేసేస్తూ ఉంటారు. గ్రాండ్గా బట్టలు వేసుకోవటం, గ్రాండ్గా ఫంక్షన్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అది ఎక్కడి నుంచి వచ్చింది? లోపల ఉన్నటువంటి పెయిన్ నుంచి వచ్చింది, ఇన్ఫీరియర్ నుంచి వచ్చింది. రైట్? అలా చేసే హక్కు లేదా ఉందా నేను చెప్పట్లేదు, కానీ దాన్ని రావడానికి కారణం ఏంటని చెప్తున్నాను. కాబట్టి సేమ్ అలాగే ఇన్ఫీరియర్ నుంచే ఆ ఓవర్వెల్మింగ్ బిహేవియర్ వస్తూ ఉంటుంది. రైట్? కాబట్టి ముసుగు వలన ఆ విధంగా అతిగా చేస్తున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. అతి వినయం నటిస్తూ ఉన్నారు. మనకేమన్నారు? అతి వినయ వినయం ధూర్త లక్షణం అన్నారు. ఎందుకన్నారు? అతి వినయం నటిస్తున్నాడు, అందులో ఎవరు ఉండరు. మొన్న ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి ఎక్కడెక్కడి నుంచో తెలుసుకుని ఆయన వాళ్ళ చెద్ద బాగా డబ్బున్న వాళ్ళు పెద్దవాళ్ళు అనమాట. జస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు, జస్ట్ మాట్లాడి వెళ్తానికే వచ్చారు, అపాయింట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళు అన్నారు, Hari Raghav గారు మీకు జెలస్ ఉంటుందా, కోపం వస్తుందా అన్నారు. నాకు బ్రహ్మాండం కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది. గట్టిగా అరిస్తే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వాచ్మెన్ పైకి వస్తాడు, అంత కోపం ఉంటుంది నాకు. జెలస్ ఉంటుందంటే బ్రహ్మాండంగా జెలస్ ఉంటుంది. నేను మనిషిని, అందరిలాగా ఉంటుంది. నాకు లేదు, కోపోద్రేకాలను నేను జయించాను, ఈర్ష్యా ద్వేషాలు జయించాను, భయం లేదు, అది లేదు, ఇది లేదంటే అవన్నీ కూడా ముసుగులు అవుతూ ఉంటాయి.
హ్మ్.
రైట్? ఆ ముసుగు ఎంత వేసుకుంటే మనకు అంత సఫకేషన్ వస్తూ ఉంటుంది. అందుకని రామ్ గోపాల్ వర్మ తనకు ఉన్నాయని ఓపెన్గా చెప్పేస్తూ ఉంటాడు. నేను ఆ సినిమాని దీని నుంచి కాపీ చేసి తీశాను, ఇట్లా వాడిని చీట్ చేసి వాడిని మ్యానిపులేట్ చేసి నేను ఫస్ట్ సినిమా ఛాన్స్ కొట్టేశాను, నాగార్జునకి ఇట్లా తీపి కబుర్లు చెప్పాను, లేకపోతే ఇంకో వెంకట అక్కినేనికి ఇట్లా చేశాను, అట్లా చేశాను చెప్పేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ముసుగు తొలగిస్తున్నాడు. తొలగించే కొద్దీ తనకి చాలా ఫ్రీగా ఉంది.
హ్మ్.
ముసుగేసుకున్న కొద్దీ సఫకేషన్ పెరుగుతూ ఉంటుంది. అయితే మనం తొలగిస్తామా లేదా పక్కన ఎదుటి వాళ్ళని అంచనా పెట్టే కదా మనకు కావాల్సింది, ఎదుటి వాళ్ళు అనే విషయాన్ని మనము గుర్తిస్తాము.
హ్మ్.
అయితే ముసుగు లోపల ఏముందో గుర్తించాలి. ఏమి గుర్తించాలంటే ఎలా తెలుస్తుంది అంటే, మనం మొదటి నుంచి చెప్తాం, you cannot cheat your own brain and body, you cannot cheat nature.
హ్మ్.
So మొదట పైకి ఓవర్వెల్మింగ్గా కనిపించేటువంటి వాటిని, నెక్స్ట్ వాళ్ళ బిహేవియర్ని రెండింటిని చూడాలి.
హ్మ్. హ్మ్.
రైట్? బిహేవియర్ ఏంటి అని అంటే మనం ఎప్పుడు కూడా మాటలు నమ్ముతూ ఉంటాం. ఏ మనిషిని మాటలు నమ్మొద్దు.
హ్మ్.
మాటలు మనిషి అబద్ధం చెప్పగలడు, శరీరం అబద్ధం చెప్పదు. మనం ప్రవర్తనను చూడాలి.
నువ్వు లేకపోతే నేను లేను, నీకు ఎల్లకల్లా ఎల్లకాలం నీతోనే ఉంటాడని ఒక బాయ్ ఫ్రెండ్ చెప్తే అవి జస్ట్ మాటలు. తనకు కష్టం వచ్చినప్పుడు తను ఎలా ఉన్నాడు, లేకపోతే తనకి ఎలా రియాక్ట్ అవుతున్నాడు అనేది కదా తన ప్రవర్తన కదా నిజం చెప్పేది. కాబట్టి మనం ముసుగు దాటి చూడాలంటే మాటలకి ప్రవర్తనకి ఉన్నటువంటి పొంతన ఎంతుందో చూడాలి. మాటలు ఓవర్వెల్మింగ్, మీకంటూ ఒక బెంచ్ మార్క్, ఈ లెవెల్లో ఒక మనిషి బ్రతుకుతాడు, ఈ లెవెల్లో వాళ్ళకి హానెస్టీ ఉంటుంది అనేది ఒక ఒక ఎవరేజ్ మ్యాన్కి ఇంత ఉంటుందనే అవగాహన ఉంటుంది కదా. దాన్ని దాటి ఎంత చెప్తున్నాడో చూడాలి. వచ్చేసేసి చాలామంది ఏమంటారు, సార్ మీకేమైనా నాలుగు కోట్లు కావాలంటే చెప్పండి సార్, జీరో ఇంట్రెస్ట్కి నేను మా ఫ్రెండ్ ఉన్నాడు ఫైనాన్షియల్ ఇస్తా అంటాడు. లేకపోతే ఫలానా చోట ఒక మాది రియల్ ఎస్టేట్ ఉంది, అందులో ఒకటి తీసేసుకోండి, మీరు తర్వాత డబ్బులు ఇద్దరు కానీ ఇప్పుడు ఏముంది అంటాడు, జస్ట్ తీసేసుకోండి. ఇలా అన్ని ఆఫర్లు ఇచ్చేస్తూ ఉంటారు. కానీ నా ఫీజు పే చేయరు. నేను అవేమొద్దు, నా ఫీజు పే చేయను. నేను లాంగ్ బ్యాక్ అప్పుడు గ్రాఫిక్ డిజైనర్ ఉన్నప్పుడు సినిమా రైటర్స్ అసోసియేషన్ ఒకటి ఉండేది.
హుహు.
వాళ్ళకు ఒక ఒక లోగో అండ్ ఒక విజిటింగ్ ఐడి కార్డ్స్ చేయాలి. అది మొత్తం కలిపి ఎంతో థౌజండ్ రూపీస్ చేంజ్, అప్పుడు చాలా కరెన్సీ వాల్యూ చాలా తక్కువ నైంటీస్లో అది చేశాను. నాకు ఇంకా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వాలి. ఆ పెద్ద రైటర్ అతను, పేరు బయట పెట్టదలుచుకోలేదు, జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్లో ఉంటుంది, చాలా ఫేమస్ రైటర్.
హ్మ్. హ్మ్.
నేను ఆ సిటీ బస్సులో, ఆర్డినరీ బస్సులో సీతాఫల మండిలో ఉండేవాడిని. అక్కడి నుంచి ట్రావెల్ చేసి స్టేషన్ వెళ్ళి, స్టేషన్ నుంచి ఆ ఫార్టీ సెవెన్ బస్సు పట్టుకుని ఫిలిం నగర్లో దిగి అక్కడి నుంచి వెళ్ళి వెళ్తే సాయంత్రంలో హరి రా తీసుకోమని ఆల్కహాల్ ఆఫర్ చేస్తారు. నేను తాగను కాబట్టి పక్కకుంటా. ఆల్కహాల్ ఆఫర్ చేస్తారు, అన్నీ చేస్తారు, అన్ని కబుర్లు చెప్తారు, నీతో సినిమా తీస్తా అంటాడు, నిన్ను అక్కడ పెడతా ఇక్కడ పెడతా. ఆ త్రీ ఫిఫ్టీ మాత్రం ఇవ్వడు. అలా ఎన్నిసార్లు వెళ్ళినా త్రీ ఫిఫ్టీ మాత్రం ఇవ్వలే, కాకపోతే బ్రహ్మాండంగా అన్నీ ఇస్తా అంటాడు. రైట్? సో అది ముసుగు.
హ్మ్.
రైట్? కాబట్టి చాలా పెద్ద మీ రిలవెంట్ది కాకుండా మిగతా ప్రామిసులు చేస్తున్నారు.
హ్మ్.
నీకు అంత వస్తుంది, ఇంత వస్తుంది, అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తామని చెప్తున్నాము అంటే then వెంటనే దానికి నేను ఒరిజినాలిటీకి ఉన్న తేడా చూసుకోవాలి. ఒరిజినల్లో అంత ఉండదు, చెక్ చేసుకోవాలి. వాళ్ళ సోషల్ మీడియానా లేకపోతే ఇంకొకటో ఇంకొకటి చూసినప్పుడు వాళ్ళు చేసినటువంటి ట్రాక్ రికార్డ్ ఏంటో చూసుకున్నట్లయితే దానికి దీనికి ఏ పొంతన లేదు.
హ్మ్.
ఏ పొంతన లేకపోయేసరికి మొన్న ఒక మోటివేషన్ స్పీకర్ చెప్తున్నాడు. ఆయన మోటివేషన్ స్పీకర్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి తను మోటివేట్ చేస్తూ ఉంటే ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నా అంటే, కొన్ని లక్షల మందికి నేను వన్ టు వన్ కౌన్సిలింగ్ ఇచ్చాను. లక్షల మందికి వన్ టు వన్ కౌన్సిలింగ్ అంటే వన్ టు వన్ అన్నాడు. అది కూడా గ్రూప్లో ఇచ్చాను, వన్ టు వన్ లక్షల మందికి ఇచ్చాను.
హ్మ్.
ఒక లక్ష ఒక మనిషికి ఒక గంట వేసుకుంటే కొన్ని లక్షల గంటలు, రోజుకి ఎన్ని గంటలు ఇవ్వగలడు అతను? ఒక ఐదు గంటలు ఇస్తాడు అనుకుందాం. నెలకి ఎన్ని ఇవ్వగలడు? నూట యాభై గంటలు ఇవ్వగలడు.
హ్మ్.
సంవత్సరానికి ఎన్ని ఇవ్వగలడు? పదిహేను వందలు ఇవ్వగలడు.
హ్మ్.
లక్షలు ఇవ్వాలంటే వంద సంవత్సరాలు అతను కౌన్సిలింగ్ ఉండాలి ఇప్పటికి.
హ్మ్.
ఎలా సాధ్యపడుతుంది?
పడదు.
ఇన్ని లక్షల బుక్స్ చదివానంటారు. బుక్స్ అంటే ఏంటి? పేపర్ కూడా పేపర్లే చదవలేము అన్ని లక్షలు కదా మన జీవిత కాలంలో. కాబట్టి ఈ ఓవర్‌వెల్మింగ్ అంతా కూడా ఏంటి అనంటే ఆ ముసుగు అనేది మనకు అర్థమవుతుంది. ఆ ముసుగు, వాళ్ళు చెప్పే ఓవర్‌వెల్మింగ్ బిహేవియర్ అండ్ వాళ్ళ వాస్తవాలు చూడండి. అండ్ వాళ్ళ కళ్ళల్లోకి చూడండి. చూసినట్లయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆహ్, వాళ్ళ శరీరం అబద్ధం చెప్పదు.
హ్మ్.
ఎక్కడో కాడ బయటకు వస్తూనే ఉంటుంది. సో, మీరు ఏదన్నా వాళ్ళ స్పెసిఫిక్‌గా అడిగినట్లయితే అక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
టాపిక్ డైవర్ట్ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
అండ్ కంటి చూపును తిప్పుకుంటూ ఉంటారు.
హ్మ్.
అప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది వాళ్ళు నిజంగా దానికి లేరు అని. అయితే మనం ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటారు. ప్రశ్నించడం వల్ల ఎదుటి వాళ్ళు అర్థం కారు. నువ్వు ప్రశ్నిస్తుంటే నీకేం కావాలో అది తెలిసిపోతది. చాలామంది ఏంటంటే నేను చాలా తెలివైన దాన్ని, తెలివైన వాడిని అనుకుని ఆ వచ్చిన సంబంధంలో ఉన్న వాళ్ళు క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. ఆ క్వశ్చన్స్ కూడా ఎంత ఫూలిష్‌గా ఉంటాయి ఏంటంటే, నీకేమన్నా రిలేషన్స్ ఉన్నాయా?
హ్మ్.
అమ్మాయి అడిగితే అబ్బాయి అవును నాకు పద్దెనిమిది ఉండేవి, అందులో ఎనిమిది ఇట్లా అయినాయి అట్లా అయినా చెప్తాడా?
చెప్పుడు.
చెప్పడు, ఏం లేవనే చెప్తాడు. నువ్వు వర్జినేనా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. వర్జిన్ కాదనుకుందాం, నేను కాదు, ఇట్లా నాకు relation premarital sexual experience ఉందని అమ్మాయి చెప్తుందా?
లేదు చెప్పు.
చెప్పదు కదా. అంటే ఈ కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను అంటే, మీరు అడిగినప్పుడు మీకు ఏం కావాలో అర్థమవుతుంది వాళ్ళకి.
హ్మ్.
నువ్వు వర్జినేనా అని అతను అడిగాడంటే వర్జిన్ వద్దు కావాలని ఉంది, వర్జిన్ కాని అమ్మాయి వద్దని ఉంది కదా.
హ్మ్.
అటువంటిప్పుడు ఆమె ఏం చెప్తుంది? ఆటోమేటిక్గా వర్జిన్ అనే చెప్తుంది కదా.
హ్మ్.
లాంగ్ బ్యాక్ ఒక అమ్మాయి, బెంగాలీ రైటర్ ఆమె, ఆమెకు అప్పుడు నేను కౌన్సిలింగ్ ఇచ్చాను.
హ్మ్.
యాక్చువల్గా ఆమె ఫేస్బుక్లో నేను రిక్వెస్ట్ పంపించాను, పెడితే ఆమె యాక్సెప్ట్ చేయలేదు. నాకు క్వశ్చనీర్ పంపించింది.
హ్మ్. హ్మ్.
ఆ క్వశ్చనీర్ ఆన్సర్ చేస్తేనే దాంట్లో క్వాలిఫై అయితే then అప్పుడు ఆమె యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్.
అదే ఆమె క్వశ్చనీర్ మొత్తం ఆన్సర్ చేశాను అండ్ నేను క్వాలిఫై అయ్యాను, గెలిచి నా నా ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యాను నేను. వెంటనే ఆమె యాక్సెప్ట్ చేసింది. కొంతకాలం తర్వాత కౌన్సిలింగ్ నన్ను అడిగింది. డిప్రెషన్లో ఉంది ఆమె, వాళ్ళ మదర్ క్యాన్సర్తో చచ్చిపోయింది, ఫాదర్ బాగోలేదు, తను కూడా పెళ్ళి అవ్వలేదు, కొంచెం లేట్ ఏజ్ వచ్చింది. అప్పుడు చాటింగ్లోనే కౌన్సిలింగ్ ఇట్లా వన్ టు వన్ ఇట్లా ఇచ్చేవాడిని కాదు, ఇంగ్లీష్లో చాట్ చేసేవాళ్ళు. అప్పుడు నేను ఆమెకు చెప్పాను, ఎవరిని ప్రశ్నలు అడగొద్దు అన్నాను. అదేంటి ప్రశ్నలు అడగకుండా ఎలా తెలుస్తుంది అని. ప్రశ్న అడిగితే మీకేం కావాలో తెలుస్తుంది. మీరు ఒక క్వశ్చనీర్ నాకు పంపించారు, ఆ క్వశ్చనీర్లో మీరు ఏం అడిగారు? ఇలా ఇంటలెక్చువల్ ప్రాపర్టీని కాపీ చేయటం గురించి అది చేయొచ్చా చేయకూడదా అని అడిగారు. చేయొచ్చు అని మీరు నమ్మితే ఆ క్వశ్చనే నన్ను అడగరు. చేయకూడదని మీకు బలంగా ఉంది కాబట్టి నన్ను అడిగారు, కాబట్టి నేను చేయకూడదనే చెప్తాను.
హ్మ్.
రైట్? మీ ప్రశ్నలోనే మీకేం కావాలో అర్థమవుతుంది. కాబట్టి ప్రశ్నించవద్దు, let them talk. మాట్లాడించండి, మాట్లాడనివ్వండి వాళ్ళని. వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు ఏం ఎగ్జాంపుల్ చెప్తున్నారో దాన్ని బట్టి వాళ్ళకి ఏం కావాలో అర్థమవుతూ ఉంటుంది. రైట్? ఒక అమ్మాయి వచ్చి లేకపోతే వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఆహ్, ఈ అమ్మాయి ఇది చదివింది, అది చదివింది, టాపర్ అయింది, అదే అని చెప్తూ ఉన్నారు. అప్పుడు మనకేం అర్థమైంది? వాళ్ళకి ఏం కావాలని అర్థమైంది? టాపరు, కెరీర్ ఇది కావాలని. ఇంకో అమ్మాయిని ఏమంటారు, మా అమ్మాయి బాగా పూజలు చేస్తది, భగవద్గీత చదువుతది, బ అందరికి టీచ్ చేస్తది, కౌన్సెలింగ్ ఇస్తది భగవద్గీత మీద అని చెప్తే వాళ్ళకేంటి, ద వాళ్ళకి నచ్చింది ఇది క్వాలిటీ. అంటే అది గొప్ప అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. పీపుల్ ఏదైతే వాళ్ళు గ్రేట్ అని ఫీల్ అవుతూ ఉంటారో దాని గురించి మనతో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నీకేం కావాలి అని అడిగితే కాదు, వాళ్ళు మాట్లాడిస్తుంటే వాళ్ళు చెప్తూ ఉంటారు. చెప్పిన దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవాలి.
హ్మ్.
రైట్? మీరు అడిగారనుకోండి మీకేం కావాలో ఆ ముసుగులోంచి వస్తూ ఉంటుంది. ముసుగు దాటి చూడాలంటే మనం ప్రశ్నించవద్దు, వాళ్ళని మాట్లాడనివ్వాలి. మాట్లాడనిచ్చేటప్పుడు మనం ఏదన్నా స్పెసిఫిక్‌గా వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళ యొక్క రియాక్షన్ ఎలా ఉందో చూడాలి. ఆ రియాక్షన్ని బట్టి, ఆ బాడీ లాంగ్వేజ్‌ని బట్టి మనకు ముసుగు లోపల ఏముందో మనకి అర్థమవుతూ ఉంటది. కాబట్టి ఆహ్, ఫస్ట్ మనకు మనము మన యొక్క ముసుగు నుంచి మనము ముసుగు ఏసుకున్నామనే విషయం రియలైజేషన్ ఉండాలి. మనం గొప్ప అనుకుని ఆ ముసుగునే నిజం అనుకుంటే ఎదుటివాడి ముసుగుని దాటి మనం చూడలేము. మన ముసుగుని దాటి మనల్ని మనం చూసుకోవాలి. మన ఆరిజిన్ నుంచి చూసి వాళ్ళతోని మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు రకరకాల రూపాల్లో వాళ్ళకి ఏం కావాలి అనేది ఎగ్జిబిట్ చేస్తూ ఉంటారు. తెలిసి చేయరు, తెలియకుండా చేస్తారు. తెలిసి ఎవరు చేయరు కదా! మీరు అడిగిన ప్రశ్నలకి వచ్చేది ముసుగు సమాధానాలు. బట్ వాళ్ళ ప్రవర్తన నిజమైనటువంటి ముసుగు లోపల ఉన్నట్టు. రైట్? ప్రవర్తన అంటే జస్ట్ అప్పుడు చేసేది కాదు. తర్వాతైనా సరే ఏం చేస్తున్నారు ఏంటి అనేది. వాళ్ళు అతిగా ఏదైతే మాట్లాడుతున్నారో దానికి విరుద్ధమైంది వాళ్ళకి ఉండి ఉంటది.
హ్మ్.
అతిగా నీతులు మాట్లాడుతున్నారు అనంటే అర్థము, నీతుల గురించి ఎందుకొచ్చింది అంటే వాళ్ళు నీతిమంతంగా ఉండాలని కోరుకుంటున్నారు, ఉండలేకపోతున్నారు. నీతివంతమైన ప్రవర్తన మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అది. వాళ్ళు ఉంటున్నారు, నీతి అనేది నా నేను ఉంటాను కానీ నీకు అనవసరం అన్నప్పుడు దాని గురించి మాట్లాడరు. రైట్? వాళ్ళు ఏ టాపిక్ తీస్తున్నారు? ఏ టాపిక్ మాట్లాడుతున్నారు? ఎంత తీవ్రతతో మాట్లాడుతున్నారు? ఎంత వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు డబ్బు గురించి మాట్లాడుతున్నారు. లేదంటే ప్యాకేజ్ ఎంత అని అడుగుతున్నారు.
హ్మ్.
లేకపోతే ఫలానా కోర్స్ చేస్తే ఎంతొస్తదని అడుగుతున్నారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఇప్పుడు నేను గ్రాఫిక్ డిజైనర్‌గా ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకతను అడ్వకేట్ ఉండేవాడు. అతను వాళ్ళ బావమరిదిని నా దగ్గరికి గుంటూరు జిల్లా నుంచి పంపించారు. అది నేర్చుకుంటాడు మా వాడని. మొదటి రోజు వచ్చాడు, కూర్చున్నాడు, కొన్ని అన్నీ చూశాడు. రెండో రోజు వచ్చిన తర్వాత నాతోనన్నాడు, సార్ ఇటువంటి ఇది పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది సార్ అన్నాడు. అంటే ఏమర్థమవుతుంది మనకి? అతనికి తొందరగా నేర్చుకుని ఇటువంటిది పెట్టాలనే కోరికతో ఉన్నాడు. వాళ్ళ బావ చెప్పింది వేరు. నీ దగ్గర నేర్చుకుని నీ దగ్గర పని చేస్తాడు, ఇంకోటి ఏదేదో చెప్పాడు. ఇతను కూడా మొదట అంతే చెప్పాడు. కానీ అతను ఏం అబ్జర్వ్ చేస్తున్నాడు, ఏం చూస్తున్నాడు చూస్తే అర్థమైపోతుంది. మనం ఒక రెస్టారెంట్లో కూర్చున్నాం, నీ ముందు మగపిల్లలు కూడా కొంతమంది, ఆడపిల్లలు అందరూ కూర్చున్నారు. మీరు నువ్వు కొంచెం నా దగ్గర యాంకరింగ్ చేసావు కాబట్టి కొంచెం అవగాహన ఎక్కువ ఉంటుంది.
ఒక అమ్మాయి అక్కడి నుంచి వెళ్తుంది. ఆ అమ్మాయి చేతిలో, అమ్మాయి చాలా యంగ్ అండ్ ఫిట్‌గా ఉంది.
హ్మ్.
సెక్సీగా ఉంది. చేతిలో ఒక ఆహ్, బుక్ ఒకటి పట్టుకుని వెళ్తుంది. వాచ్ ఇవన్నీ ఉన్నాయి. నీ ఎదురుగుండా ఉన్న వాళ్ళ అబ్బాయిల కళ్ళల్లోకి చూడాలి.
హ్మ్.
ఆ కళ్ళు ఎటెళ్తున్నాయో చూస్తే వాళ్ళు ఎవరెవరికి ఏమేం కావాలో అర్థం. మనం ఏం చేస్తాము? వీళ్ళని చూడటం మానేసి అటు చూస్తాము. వీళ్ళని అడగ అడుగుతాం నీకేం కావాలి?
హ్మ్.
అట్లా కాదు. ఎదుటి వాళ్ళ యొక్క బిహేవియర్‌ని అబ్జర్వ్ చేయండి. వాళ్ళ కళ్ళు అబ్జర్వ్ చేయండి. దేన్ని చూస్తున్నాయి? ఇక్కడికి వచ్చినప్పుడు దేన్ని చూస్తున్నాయి? ఒకతను కెమెరాని బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు. అతని కెమెరా మీద ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్.
అతని కళ్ళను అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది.
హ్మ్.
లేదా ఒక చూస్తాడు ఒకతను, అంటే వాళ్ళకి ఎందులో అయితే పరిచయం ఉందో, ఏదైతే కావాలో అక్కడికి, అంటే తెలిసిన దాని మీదకి క్యూరియాసిటీ ఉంటది. లేదా మనకు కావాల్సిన దాని మీద ఉంటది. లేదా మనం భయపడేదాన్నైనా మనం చూస్తూ ఉంటాం. సో, ఒకతను వచ్చాడు, ఒక కార్పెంటర్ అనుకుందాం. అతను ఏం చూస్తాడు ఇక్కడికి వచ్చినప్పుడు? కెమెరాలు చూడ్డు అతను. అతను ఏం చూస్తాడు? ఈ ఫర్నిచర్ ఇవన్నీ చూస్తాడు. ఈ ఫర్నిచర్ ఈ స్టైల్‌లో ఉంది. ఆ ఇప్పుడు నేను గ్రాఫిక్ డిజైనర్‌ని. అప్పుడు గ్రాఫిక్ డిజైనర్‌గా ఉన్నప్పుడు ఏ మ్యాగజైన్ చూసినా ఇది ఎలా డిజైన్ చేసి ఉంటారు? ఏంటి? అది కదా నా దృష్టి వెళ్ళేది.
హ్మ్.
ఆ దృష్టిని బట్టి నాకేముందో అది అబ్జర్వ్ చేయొచ్చు మనం. అలాగే ఒక పెయింటర్ వచ్చాడు. ఆర్టిస్ట్ అనుకుందాము. అక్కడ ఏదో ఒక పెయింటింగ్ ఉంది. తన దృష్టి అక్కడికి వెళ్తదా? వెళ్ళదా?
వెళ్తది.
వెళ్తది కదా! తనకు అది ఇంట్రెస్ట్ ఉన్నట్టు అన్నమాట. సో, అలా కాకుండా నీకేం ఇంట్రెస్ట్ ఉంది అంటే వాడు పద్నాలుగు చెప్పొచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక సబ్జెక్ట్ వచ్చిన వాడు రాని వాడిగా నటించొచ్చేమో. రానివాడు వచ్చినట్టుగా నటించలేడు.
హ్మ్.
ఒక అతను నేను పెయింటర్‌ని అని చెప్పాడు, అబద్ధం. ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ పెయింటింగ్స్ ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, మామూలుగానే ఉంటాడు. రైట్? ఎందుకు? అతను పెయింటింగ్ తెలియదు. రైట్? సో, రానివాడు, ఓ సైకాలజీ నాకు వచ్చు, సైకాలజీ తెలియనట్టుగా నేను కామన్ మ్యాన్ దగ్గర నార్మల్‌గా ఉండొచ్చు, నమ్మించగలుగుతాను. కానీ సైకాలజీ తెలియకుండానే నేను ఒక సైకాలజిస్ట్ నన్ను వచ్చి నా దగ్గర చెప్పాలి అని అంటే సబ్జెక్ట్ మాట్లాడాలి కదా.
హ్మ్.
అతనికి ఏమీ తెలియదు. బేసిక్ తెలియనప్పుడు ఏం మాట్లా మాట్లాడలేరు. అప్పుడు వెంటనే దొరికిపోతూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి మనం తీక్షణంగా వాళ్ళని అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళ యొక్క కళ్ళు, నిజంగా చెప్పాలంటే కళ్ళు బాగా తెలియజేస్తాయి. ఫేస్, ఫేస్లో కూడా కళ్ళు, ఫేస్ అబ్జర్వ్ చేయాలి, ఫేస్లో కళ్ళు, తర్వాత కాళ్ళు, చేతులు, వాళ్ళు ఎలా పెడుతున్నారు ఏంటి, వాళ్ళ బాడీలో వచ్చే చేంజ్, ఈ జా లైన్, మూతి, ఇదంతా కూడా వాళ్ళ ఎమోషన్ బట్టి మారిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒక మాట అన్నప్పుడు వెంటనే వాళ్ళలో ఒక ఇమేజ్ వస్తుంది కదా. ఒక మాట గురించి ఇక్కడి నుంచి తాజ్మహల్ అన్నాను, మీ మనసులో తాజ్మహల్ వస్తుంది. తాజ్మహల్ అంటే మీకు అసహ్యం, భయం అనుకోండి, వెంటనే మీ ఫేషియల్ ఫీచర్స్ మారిపోతాయి.
కదా! సో, ఆహ్, వాళ్ళు చెప్పేది వింటేనేమో ముసుగులోంచి చెప్పినట్టు. అలా కాకుండా మనం ఒక మాట్లాడి, ఆ మాటకు వాళ్ళ రియాక్షన్‌ని మన బాడీని అబ్జర్వ్ చేసినట్లయితే, then అది ముసుగు దాటి వాళ్ళల్లో ఏముందనే విషయం అర్థమవుతూ ఉంటది. ఇలా మనము మొదటి స్టెప్‌గా మనం ఏం చేసాం, ఇతరులను చాలా రకాలుగా ఉంది. అందులో మొదటి స్టెప్ ఏం చేసామంటే ముసుగు ఉంటది. ముసుగును దాటి చూడాలి. అది దాటి చూడాలంటే వాళ్ళని మాట్లాడనివ్వాలి. లేదంటే మనం టెస్ట్ చేయాలి. Not question. ప్రశ్న ఆన్సర్‌లా కాదు. ఆస్క్ హెచ్ఆర్‌లో క్వెషన్ అడిగితే ఆన్సర్ చేసినట్టుగా కాదు. అలా కాకుండా టెస్ట్ చేయాలి. ఒకటి ఏదో వదులుతాము, దాని రియాక్షన్ ఎలా ఉంది, ఇంకోటి ఏదో వదులుతాము, రియాక్షన్ ఎలా ఉందో చూడాలి. ఇలా చూసినట్లయితే కొంతవరకు మనకు అర్థమవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, అవి కమింగ్ సెషన్స్‌లో చూద్దాం. రైట్ అమ్మా?
Thank you sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.